కిలో కిలో టమాటాలు మూడు రూపాయలు కష్టాల్లో టమాటా రైతులు. గిట్టుబాటు ధరలు లేక కిలో టమాటా మూడు రూపాయలకి అమ్ముకోవాల్సిన పరిస్థితి రావడంతో రైతులు కంటతడి పెడుతున్నారు. రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలం రైతు నర్సింహులు యాభై ఆరు యాభై ఆరు టమాటో పెట్టెలను ఒక దాంట్లో ముప్పై ముప్పై కేజీలు మహబూబ్ నగర్ రైతు బజార్కు తీసుకెళ్లారు. ముప్పై తొమ్మిది పెట్టెలకు దళారులు మూడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించారు. మిగతావి కొనకపోవడంతో టమాటాలు రోడ్డు పక్కన పారబోస్తూ ఆవేదన చెందారు. మరోవైపు బహిరంగ మార్కెట్లో కిలో టమాటా పది రూపాయలు ఇరవై రూపాయలు ఉంది. అయితే దళారులు కొంతమంది మళ్ళీ మార్కెట్ నుంచి అమ్ముకొని వచ్చేసి అక్కడిక్కడ అమ్ముతుంటారు కదా, వాళ్ళు ఇరవై రూపాయలు కేజీ అమ్ముకుంటారు. కానీ టమాటా రైతుకు మాత్రం గిట్టుబాటు ధర కనీసం ఒక పది రూపాయలు పదిహేను రూపాయలు గిట్టుబాటు ధర కూడా లేక తను తెచ్చిన బాక్సులు ఏవైతే ఉన్నాయో తను తెచ్చిన బాక్సులు ఏవైతే ఉన్నాయో యాభై ఆరు బాక్సులలో కేవలం ముప్పై తొమ్మిది బాక్సులు ముప్పై ఐదు బాక్సులు కొని ఇంకా ఇంకా బాక్సులు ఏడా వేయాలనో అర్థం కాక కొందరు రైతు నరసింహులు అన్నట్టు ఆయన ఏం చేసినట్టు రోడ్డు మీద పారేసి ఇది కాదు ఇక అని చెప్పేసి పారేసి వెళ్ళిపోయింది. ఎందుకంటే మళ్ళీ తీసుకురావడం కిరాయి, మళ్ళీ తీసుకుపోవడం కిరాయి. తనేం చేస్తాడు ఇక టమాటాలు గిట్టుబాటు ధర లేనప్పుడు ఏం చేస్తాడు? రైతులు ఇలాంటి పథకాలను పనికి మాలిన పథకాలు మొత్తం పక్కన పెట్టేసి రైతులకు ప్రభుత్వము గిట్టుబాటు ధర చేస్తే ఇటువంటి పరిస్థితి ఏర్పడదు. పనికి మాలిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఫ్రీ పథకాలు అవసరం లేదు. రైతులకు సంబంధించిన పథకాలు కాకుండా ఏం చేయాలంటే ఆ పథకాలను ఏం చేయాలంటే వీళ్ళు కేవలము గిట్టుబాటు ధర చేస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. నా ఆలోచన. ప్రతి ఒక్కరు కామెంట్ కూడా అదే చేసి గిట్టుబాటు ధర కావాలి, గిట్టుబాటు ధర కావాలి.